So hi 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 guys, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, <coughs> చాలామంది మిత్రులు నేను న్యూస్ ఇంగ్లీష్లో వస్తుందని కామెంట్లు పెడుతున్నారు కదండి. చూడండి, ఒక మిత్రుడు కూడా కామెంట్ పెట్టారు. తను అక్కడ సెట్టింగ్ మార్చుకుంటే మళ్ళీ నార్మల్ తెలుగులో వస్తుందండి. అది ఇంగ్లీష్లో వస్తుంది. యూట్యూబ్ అప్డేట్ అవడం వలన ఆ విధంగా లాంగ్వేజ్ మారింది అంతే. సో ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే కువైట్లో ఆరు వేల మూడు వందల మంది ఎక్స్పర్ట్స్ని అరవై రోజుల్లో డిపోర్ట్ చేశారు. అంటే చెకింగ్లు చెకింగ్లు భారీగా జరుగుతున్నాయి కువైట్లో. ఆరు వేల మూడు వందల మంది ఎక్స్పర్ట్స్ని డిపోర్ట్ చేశారు కువైట్ నుండి. తర్వాత ఒక మిత్రుడు తన క ఒక మిత్రుడికి తన కపిలు తనాదులు ఇస్తాడంటండి. అతను వేరే కపిల్ దగ్గర వీసా కొట్టించుకోవాలి. సో ఎవరైనా కొంచెం ఇతనికి హెల్ప్ చేయండి, అతనికి వేరే కపిల్ ఎవరు దొరకలేదంట. ప్లీజ్ కొంచెం ఎవరైనా కపిల్ ఉంటే వీసా కొట్టించుకునే అవకాశం ఉంటే కొంచెం అంత తెలియజేయండి. తర్వాత నెక్స్ట్ కువైత్ అమీర్ గారు సో ఫ్రాన్స్ పర్యటనకు వెళ్ళనున్నారు. నెక్స్ట్ ఈ ఈ జహరా ఏరియాలో హిట్ అండ్ రన్ అంటే ఒక మహిళని ఎక్స్పర్ట్ మీద గుద్దేసి వెళ్ళిపోయారండి. ఆ మహిళ ట్రీట్మెంట్ చేసుకుంటూ హాస్పిటల్లో చనిపోయిందండి. పాపం ఎక్స్పర్ట్ మహిళ మూడు రోజులు అయింది. Next cyber crime cyber crime చేస్తున్న చైనీస్ వాళ్ళని అరెస్ట్ చేశారు కువైట్లో. నెక్స్ట్ మద్యం మత్తులో ఎవరైనా ఎక్స్పర్ట్స్ దొరికితే వాళ్ళకి డైరెక్ట్ డిపోర్టేషన్, మళ్ళీ కువైట్కి నో ఎంట్రీ. సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో ఇప్పుడు ఎక్స్పర్ట్స్ తమ సొంత సొంత స్థలాలని, సొంత ఫ్లాట్స్ని కూడా కొనుక్కునే కొత్త కానూన్ రాబోతుందండి. సౌదీలో మీరు బిజినెస్ ఇన్వెస్ట్ చేస్తారు. ఇది కాకుండా సొంతంగా స్థలాలు కొనుక్కోవచ్చు, ఫ్లాట్స్ కూడా కొనుక్కోవచ్చు. నెక్స్ట్ సౌదీలో ఒక వ్యక్తి నైట్ డ్రెస్ నైట్ టైం పడుకునేటప్పుడు డ్రెస్ వేసుకుంటాం కదా, ఈ డ్రెస్ వేసుకుని తిరుగుతుంటే అతను ఫైన్ వేశారంట. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే రెసిడెన్స్ అండ్ లేబర్ వారు చెకింగ్లు చేస్తున్నారు, చాలామంది అరెస్ట్ చేశారు వీసా లేని వాళ్ళని. నెక్స్ట్ రియాద్లో హల్ హల్ ఫైసిలియా టవర్ ఉంది కదా, ఈ టవర్లో బ్యాక్ సైడ్ మూన్ కరెక్ట్గా సెంటర్కి వచ్చిందండి. ఒక అద్భుతంగా కనిపించింది అనమాట. ఈ ఫోటో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు, ఇది బాగా వైరల్ అయింది. సో యూఏ విషయానికి వెళ్దాం. యూఏ విషయానికి వెళ్తే యూఏలో నైట్ టైము లైట్స్ వేయకుండా డ్రైవ్ చేసిన, లెఫ్ట్ రైట్ క్రాస్ చేసేటప్పుడు సిగ్నల్ వేస్తాం కదండి, ఆ సిగ్నల్ లైట్లు పనిచేయకపోయినా అటువంటి వారికి ఐదు వందల దిరమ్స్ ఫైన్ ప్లస్ నాలుగు బ్లాక్ పాయింట్స్ వేస్తున్నారు. సో యూఏలో గత కొన్ని రోజులుగా ముప్పై వేల మందికి పైగా ట్రాఫిక్ ఫైన్లు వేశారు. ఇందులో దుబాయ్లో అత్యధికంగా పదివేల ఏడు వందల ఆరు దుబాయ్, షార్జాలో ఎనిమిది వేల ఆరు వందల ముప్పై ఐదు, అబుదాబిలో ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఒకటి, అజ్మాన్లో ఒక వెయ్యి మూడు వందల తొంభై మూడు, రాసల్ ఖైమాలో తొమ్మిది వందల ఏడు, ఉమల్ క్వీన్లో డెబ్బై నాలుగు, ఫుజైరాలో అరవై ఏడు. ఇంతమందికి ట్రాఫిక్ ఫైన్లు వేశారు. చూడండి గవర్నమెంట్కి ఎంత ఆదాయం వస్తుందో. సో నెక్స్ట్ డ్రైవ్ చేసేటప్పుడు డ్రైవ్ చేసేటప్పుడు ఇష్టాసారంగా సడన్గా టర్న్ కూడా వేస్తారు కదా. సో ఒక వీడియో గవర్నమెంట్ వారు అప్డేట్ చేశారు. సో ఈ విధంగా చేయొద్దు, మీ ప్రాణాలతో పాటు పక్క వాళ్ళ పక్క వాళ్ళ ప్రాణాలు కూడా రిస్క్లో పెట్టదని చెప్పి అధికారులు తెలియజేశారు. నెక్స్ట్ మనం ఒమన్ విషయానికి వెళ్దాం. ఒమన్ విషయానికి వెళ్తే జూలై ముప్పై ఒకటో తారీఖు ఈ రోజు పద్దెనిమిది రోజులు ఉంది. ఎటువంటి ఫైన్లు చెల్లించకుండా మీరు దేశం దాటి వెళ్ళాలి అంటే, వీసాలు కూడా మార్చుకోవాలంటే. ఓకే, సో మధ్యాహ్నం ఒక మహిళ నాకు ఫోన్ చేసి నా మీద కోపడిపోయింది. సో నువ్వేంటి ఈ ఆమ్నెస్టీ కోసం చెప్పట్లేదని చెప్పి. అమ్మ నేను తల్లి మూడు నెలల నుంచి ముందు నుంచి చెప్తూనే ఉన్నామ్మా ఆమ్నెస్టీ కోసం. నేను కాక మొన్న చెప్పాను, మళ్ళీ ఈరోజు కూడా చెప్తున్నాను. ఇంకా పద్దెనిమిది రోజులు టైం ఉంది, సనద్ ఆఫీస్కి వెళ్ళి త్వరగా ఆ పేపర్ ప్రాసెస్ చేసుకుంటే ఇది టికెట్ తీసుకుని ఫ్లైట్ ఎక్కేయచ్చు. సో ఎప్పటి నుంచో చెప్తున్నానమ్మా, ఇది ఏమి నా మీద కోపడిపోతుంది ఆ మహిళ చెప్పట్లేదని చెప్పి ఎప్పటి నుంచో చెప్తున్నాను నేను. సలాలా కేఫ్లో సలాలా కేఫ్లో ఒక ఈజిప్ట్ మహిళ ఈజిప్షియన్ మహిళ వ్యభిచార కార్యక్రమాలు చేస్తుంది, ఆమెను అరెస్ట్ చేశారు. తర్వాత దోఫార్లో యాక్సిడెంట్ అయిందండి. ఈ యాక్సిడెంట్లో నలుగురు చనిపోయారు, పన్నెండు మంది గాయపడ్డారు. సో నెక్స్ట్ ముసల్వాత్ వారు ఎలక్ట్రికల్ బస్సులు ఏవైతే ఉన్నాయో వీటిలో ఫ్రీ రైడ్ ఫ్రీగా తిరిగే విధంగా ఆఫర్ చేస్తున్నారు. సో బెహ్రన్ విషయానికి వెళ్దాం. బెహ్రన్ విషయానికి వెళ్తే ఇంట్లో చొరబడి దొంగతనం చేస్తున్న కొందరు వ్యక్తులను అరెస్ట్ చేశారు. వీళ్ళని ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు. వాళ్ళు దేశం దాటి వెళ్ళిపోయే ప్రయత్నంలో వాళ్ళని ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు. సో ఒక మహిళ సెక్సువల్ కంటెంట్స్ సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తుందండి. ఆ మహిళని అరెస్ట్ చేశారు, రెండు సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. సో నలభై మూడు డిగ్రీల టెంపరేచర్ నమోదవుతుంది బెహ్రెయిన్లో. తర్వాత సో బెహ్రెయిన్లో ఆ మహిళలు, బెహ్రెయినీ మహిళలు పురుషులతో పోటీపడి ఈ వ్యాపార రంగంలో గాను ఎంటర్ప్రెన్యూర్ రంగంలో గాను ముందుంటున్నారట. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఒక మిత్రుడు రీసెంట్గా యాభై వేల రూపాయలు పోగొట్టుకున్నాడు ఖతర్లో. కారణం ఏంటంటే సో అతనికి ఒక ప్రముఖ సోషల్ మీడియా వ్యక్తి నుండి ఫోన్ వచ్చిందని వీడియో కాల్ చేశారంట. సో మీరు ప్రైజ్ మనీ గెలుచుకున్నారు ఎనిమిది లక్షలు ఆరు లక్షలు, సో the ఈ మనీ మీకు కన్వర్ట్ అవ్వాలి అంటే ముందు పదమూడు వేలు వేయండి, తర్వాత పదివేలు వేయండి అని చెప్పి యాభై వేల రూపాయల వరకు వేశారంటండి. సో మొత్తానికి తర్వాత ఇంకంతే అస్సామే, యాభై వేల రూపాయలు అస్సాం. సో అందువల్ల సో ఫ్రీగా ఎవరు డబ్బులు ఇస్తారండి, ఎవరు డబ్బులు ఇవ్వరు కదా. ఏదో కష్టపడి సంప ఉద్యోగం చేస్తేనే జీతం ఇచ్చి రావట్లేదు, అలాంటిది ఫ్రీగా డబ్బులు ఎవరు ఇస్తారు? సో జాగ్రత్తగా ఉండాలండి, ఇలాగా ఇలాంటి వాటిలో మోసపోవద్దు. తర్వాత so next Rawat Rawat Al Khali street temporary close చేస్తున్నారండి మెయింటెనెన్స్ నిమిత్తం. తర్వాత గోల్డ్ ఆర్నమెంట్స్, ఈ రా గోల్డ్ ఉంటుంది కదా, గోల్డ్ ఆర్నమెంట్స్ స్మగుల్ చేస్తున్న వాళ్ళని ఖతర్లో అదుపులో తీసుకున్నారు. పెద్ద పెద్ద భారీ వెహికల్లో, ల్యాండ్ క్రూజర్ లాంటి వెహికల్లో ఈ ఈ గోల్డ్ స్మగ్లింగ్ జరుగుతుంది, అరెస్ట్ చేశారు అధికారులు. సో తర్వాత ఇంకో విషయం ఏంటంటే మన జనరల్ న్యూస్కి వెళ్తే మన అహ్మదాబాద్లో ఫ్లైట్ కూలిపోయింది కదండి. ఈ ఫ్లైటు ఫ్యూల్ ఫ్యూల్ సంబంధించిన సమస్యలతో ఫ్యూల్ ఫ్యూల్ అంటే ఈ పెట్రోల్ ఫ్లో అవ్వక అక్కడ కొంచెం ప్రాబ్లం వచ్చి ఇది సడన్గా ఫ్లైట్ పడిపోయిందంటండి. సో సడన్గా ఇంజిన్ లాగిపోయి. సో తర్వాత ఇంకో విషయం ఏంటంటే కోట శ్రీనివాసరావు గారు, సో విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు కన్నుమూసారు ఈరోజు. ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుందాం. నెక్స్ట్ నిన్నటి వీడియోలో ఒక కేరళ మహిళ సో ఉరి తీస్తారని చెప్పాను కదండి పదహారో తారీఖున. అయితే ఆ మహిళకు ఒక మిత్రుడు కామెంట్ పెట్టారు, వాళ్ళ తాలూకు వాళ్ళు కోటి రూపాయల దాకా కట్టి బ్లడ్ మనీ కట్టారని చెప్పి. సో ఊరి శిక్ష క్యాన్సిల్ అయిందని చెప్పి, మరి ఏది నిజమో తెలియదు కానీ రకరకాల ఆర్టికల్స్ వస్తున్నాయి ఈ మహిళ కోసం. ఓకే గైస్, మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.